V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. రీసెంట్గా జరిగిన పహల్గామ్ దాడికి సంబంధించి అందరికీ తెలిసిన విషయమే. అయితే పాకిస్తాన్ మన మీద అలాంటి దుశ్చర్యకు పాల్పడినప్పుడు మన భారతదేశం ఆర్మీ పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించింది. ఏ విధంగా అంటే పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్లే వాళ్ళ దేశం విడిచిపెట్టి పారిపోయేంతగా యుద్ధాన్ని చేయడం, వాళ్ళని మొత్తం భారత్ అంటే ఏంటో వాళ్ళకు రుచి చూపించింది. అయితే అడుగడుగునా ప్రతి భారతీయ పౌరుడు కూడా మన ఆర్మీని, భారతదేశ ఆర్మీని కొనియాడారు. ఇదే సందర్భంలో మన భారతదేశ ఆర్మీని ఎంతగా కొనియాడారో ఒక విషాదం చోటు చేసుకుంది. అసలు విషయానికి వెళ్తే వరంగల్ జిల్లా నర్సంపేటకు సంబంధించిన సంపంగి నాగరాజు తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోయాడు. విషయం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో సాంబా జిల్లాలోని సెంట్రీ ఉద్యోగం విధులు నిర్వహిస్తున్నాడు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ తన కుటుంబ కారణాల వల్లే సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి ప్రాథమిక విచారణలో వెల్లడైంది. అసలు విషయంలోకి వెళ్తే భారతదేశాన్ని కాపాడుతున్న, మన దేశం లోపల ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఆర్మీ జవాను భారతదేశం చిట్ట చివరన అతను నిలబడి తన విధులు నిర్వహించడం వల్లనే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా దేశంలో తిరుగుతున్నాము, కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడుపుతున్నాం. ఇలాంటి సమయంలో ఒక ఆర్మీ జవాను తన కుటుంబాన్ని కాపాడుకోలేక, అంటే ఆర్థిక సమస్యలతోటి, చిన్న విషయం ఇది, ఆర్థిక సమస్యలతోటి భారతదేశాన్ని కాపాడుతున్నవాడు కుటుంబాన్ని ఆర్థికంగా కాపాడుకోలేక మానసికంగా గురైపోయి తనని తాను కాల్చుకునే స్థితికి వచ్చింది అంటే ఒక్కసారి మనం ఆలోచించవచ్చు. అయితే అతని మరణాన్ని కుటుంబ సభ్యులు, తన భార్య, పిల్లలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఆదివారం, ఈ నెల 18వ తారీఖు ఆదివారం తన రివాల్వర్తో తానే కాల్చుకొని మరణించాడు. అయితే ఈ రోజు ఉదయం ఆర్మీ ఆఫీసర్లు తన మృతదేహాన్ని మన వరంగల్ జిల్లా నర్సంపేటకు సంబంధించిన సంపంగి నాగరాజు అతని కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించడం జరిగింది. అతని మృతదేహాన్ని చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు తండోపతండాలుగా తరలి రావడం మనం గమనార్హం. అయితే ఏదేమైనప్పటికీ దేశాన్ని కాపాడుతున్న వీర జవాన్లకు మనం నివాళులు అర్పిద్దాము, దేశాన్ని గౌరవించుకుందాము. వాళ్ళు స్వేచ్ఛగా, మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం అంటే కారణం అయితే వాళ్ళే కాబట్టి వాళ్ళకు మనము తల వంచి నివాళులు అర్పించడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏదేమైనప్పటికీ జవాన్లకు మనం గౌరవించడం మన ధర్మం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.